B news ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా శ్రీహరిపురం, నేను మీ శివప్రసాద్. ఉచిత ఇసుక పథకం అమలు చేసిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించిన టీడీపీ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు మరియు భవన కార్మికులు. మా భవన కార్మికులకు మంచి రోజులు వచ్చాయి. భవన కార్మికుల అధ్యక్షులు కంబాల సింహాచలం. విశాఖ జిల్లా శ్రీహరిపురం 58వ వార్డు గొల్లలపాలెం భవన నిర్మాణ కార్మికుల భవనం వద్ద తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉచిత ఇసుక పథకం అమలు చేసిన సందర్భంగా భవన కార్మికుల ఆధ్వర్యంలో చంద్రబాబు చిత్రపటానికి కార్మికులు టీడీపీ శ్రేణులు పాలాభిషేక కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు విచ్చేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి భవన కార్మికులతో కలిసి పాలాభిషేకం నిర్వహించిన అనంతరం కార్మికులతో పాటు కేక్ కట్ చేసి భవన కార్మికులతో సంతోషాన్ని పంచుకున్నారు. ఎమ్మెల్యే గణబాబు మాట్లాడుతూ ప్రజా ప్రయోజనార్థం ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు మంచి నిర్ణయాన్ని తీసుకున్నారని, దీనిపైన వైసీపీ అనవసర రద్దాంతం చేస్తుందని ఆరోపించారు. మా తెలుగుదేశం పార్టీ 2014 నుంచి 2019 వరకు ఇసుక ఉచితంగా ప్రజలకు అందజేశాము. అలాగే గత ప్రభుత్వం వైసీపీ 2019 నుంచి 2024 వరకు ఇసుక పేరిట దోపిడీ జరిగింది. మరి మా టీడీపీ ప్రభుత్వంలో గతంలో ఉచితంగా దొరికేది ఇసుక. మరి వైసీపీ ప్రభుత్వంలో 98 లక్షల టన్నుల ఇసుక మాయమైపోయింది. చూశారు కదా, ఈరోజు ఇసుక ఉచిత పథకం అమలు చేసిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి శుభాకాంక్షలు తెలుపుతూ బాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి రాష్ట్రమంతా ప్రజలు, భవన కార్మికులు సంబరాలు జరుపుకుంటున్నారు. మన శ్రీహరిపురం భవన కార్మికులకు ఏ అవసరం వచ్చినా నన్ను సంప్రదించండి అన్నారు. కార్మికుల అధ్యక్షులు కంబాల సింహాచలం మాట్లాడుతూ ఉచిత ఇసుక పంపిణీ పథకం అమలు చేసినందుకు ముందుగా నారా చంద్రబాబు నాయుడికి, మా పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబుకి, మా భవన కార్మికుల అసోసియేషన్ సభ్యులందరం ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత వైసీపీ ప్రభుత్వంలో మా భవన కార్మికులు చాలా ఇబ్బందులు పడ్డాము. మరలా టీడీపీ ప్రభుత్వం రావడంతో మా భవన కార్మికుల ముఖాల్లో ఆనందాలను చూస్తున్నాము. మాకు మంచి రోజులు వచ్చాయి. ఇక మా కార్మికుల కష్టాలను గుర్తించి మా ఎమ్మెల్యే గణబాబు మా సమస్యలపై అన్ని విధాలా సహకరిస్తారని ఆశిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు, జనసేన నాయకులు, భవన కార్మికులు అధ్యక్షులు కంబాల సింహాచలం, గౌరవ అధ్యక్షులు అడ్డాల రాము, ఉపాధ్యక్షులు బలరాము, గుల్లల రాజు, మోహన్, వియ్యపు వినయ్ కుమార్, కనకరాజు, దాడి నాగరాజు మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
సార్, ఎమ్మెల్యే గారు మీరు వేయండి. ఎమ్మెల్యే గారు ఏమన్నా ఎమ్మెల్యే గారు.
ఇసుక ఉచితంగా ఇవ్వాలనేటువంటి ఆలోచన చేసి 2014-19లో మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఉచితంగా ఇసుక అనేటువంటిది భవన నిర్మాణ రంగానికి సంబంధించి నిర్మాణ రంగం పైన అత్యధిక శాతం ఆధారపడి ఉన్నటువంటి సంగతి తెలుగుదేశం పార్టీ గతంలోనే గుర్తించింది. 2019 నుంచి 24 వరకు మీరు చూశారు, ఇసుక పేరిట దోపిడీ విచ్చలవిడిగా ఆ రోజు ఉచితంగా దొరికినటువంటి ఇసుక మరి ఈరోజు 98 లక్షల టన్నులు ఇసుక మాయమైపోయింది. గృహ నిర్మాణం చేస్తామని గృహ నిర్మాణ సంస్థకి ఇసుక ఇచ్చామని చెప్పి లెక్కలు చూపిస్తున్నారు. జగన్ రెడ్డి గారి బినామీ సంస్థ జేపీ వెంచర్స్ కి అడ్డదారిలో 800 కోట్లు దోచిపెట్టారు. మనందరూ ఆలోచన చేయాలి. ఈ రోజు ఇసుక ఏదైతే రీచ్ల్లో వాడినటువంటి ఇసుక పరిమాణం తీసుకుంటే మన రాష్ట్రంలో 10 లక్షల ఇల్లు కట్టాలి గృహ నిర్మాణ సంస్థ. వాళ్ళ లెక్కలు చూపిస్తూ ఉన్నాయి ఇప్పుడు. మరి ఎన్ని ఇల్లులు కట్టారో మీరు చూశారు. జగనన్న కాలనీల పేరిట చూపించినటువంటి ఇసుకకి ఎక్కడా ఇల్లే నిర్మాణం జరగలేదు, కానీ ఇసుక వాడినట్టుగా చూపించారు. ఇక ప్రైవేట్ సంస్థలు కానీ భవన నిర్మాణదారులు కానీ ఎక్కడైనా ఇసుక కొనుక్కొని ఇల్లు కట్టాలనంటే అది వేల రూపాయల్లో, ఒక లారీ టన్ను రూపాయలు చూసుకుంటే మీకు ఎక్కడా అదుపు లేనటువంటి పరిస్థితుల్లో వేల సంఖ్యలో ఈరోజు అందరూ కూడా నిర్మాణదారులు ఇబ్బందులు పడిన మాట. ఒకవైపు వాళ్ళ జేబులు నిండినాయి, ఇసుకాసురులు అనేటువంటి ఒక బిరుదు కూడా రాష్ట్రంలో వైకాపా పెద్దలకు అందరికీ కూడా తెచ్చుకున్నారు. దానికి కారణం ఇసుకని దోపిడీ చేసి ఆ డబ్బులే మళ్ళీ రాష్ట్రంలో పంచడానికి ఎన్నికల్లో వాడిన సంగతి కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. మరి అలాంటి ఇసుకని ఈరోజు ఎక్కువ భవన నిర్మాణదారులు, ముఖ్యంగా అత్యంత పేద బలహీన బడుగు వర్గాల వారు, మన ప్రాంతమే ముఖ్యం. అందుకని నేను ఈరోజు ఇక్కడ ఎంచుకున్నాను. ఇసుక విధానం రాగానే మన శ్రీహరిపురంలో ఇక్కడ భవన నిర్మాణ సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ ఉంది. ఈ సంఘం వీళ్ళందరూ కూడా చిన్న చిన్న ఇల్లు నిర్మాణదారులుగా ఉండేటువంటి వారందరూ ఒక సంఘంగా ఏర్పాటయ్యి ఆ రోజు వందల సంఖ్యలో దీనిపైన ఆధారపడి ఉన్నాం అంటే ఇక్కడ భవన నిర్మాణం చేస్తున్నాం. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా, గత ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా వీళ్ళందరితో మాట్లాడుతున్నప్పుడు చాలా మంది నిర్మాణం ఖర్చు పెరిగింది, వ్యయం పెరిగింది, అంతో ఎంతో డబ్బులు మిగులుతాయంటే నిర్మాణదారులు అందరూ కూడా ఆ ఇసుక రూపంలో వచ్చినటువంటివన్నీ కూడా వాళ్ళ ఆదాయాలు గండిపడే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఏదైతే ఈరోజు ఈ నిర్మాణదారులందరికీ కూడా, ముఖ్యంగా మధ్యతరగతి కానీ పేద కుటుంబీకులందరికీ కూడా ఈ ఇసుక విధానం ఎప్పుడైతే ఉచితం చేశామో మరలా విరివిగా నిర్మాణ రంగం పుంజుకుంటుంది. నిర్మాణ రంగం పైన ఆధారపడేటువంటి అనేక మందికి ఈరోజు మనకి వెసులుబాటు కలుగుతుంది. ఆ రకంగా మనకి ఈరోజు ఈ ఉచిత విధానం జీవో రాగానే తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా ఇసుకని ఉచితంగా ఇచ్చారు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ఒక ప్రధానమైనటువంటి నిర్ణయం, ఇప్పుడే మేడం గారు చెప్పినట్టు పెన్షన్కి పెంచుతామని చెప్పిన తర్వాత సూపర్ 6 పథకాలు ఏవైతే ప్రజలకు చెప్పామో ఆ సూపర్ 6 పథకాల్లో మరి మొదటి నెల నుంచి, అంటే ఏ రోజైతే ఎన్నికలు జరిగా ఆ రోజు నుంచి కూడా మనం తీసుకొని ఆ 3 నెలల్ని కలిపి 7,000 రూపాయలు అవ్వాతాతలకి మొదటి నెల మనం ఈరోజు పెన్షన్ ఇవ్వగలిగితే ఆ 1వ తారీఖు పండుగ వాతావరణం, రాష్ట్రం అంతా పండుగ వాతావరణం. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే కాకుండా అది కూడా మొదటి నెలలోనే అది అమలయ్యే విధంగా 5 ఏళ్ళు 250 పెంచుకుంటూ పోయేటువంటి ప్రభుత్వాన్ని చూశారు. ఇప్పుడు చెప్పిన మాట వెంటనే అమలు చేసేటువంటి పండుగ వాతావరణం ఈరోజు రాష్ట్రంలో కలిగిందంటే మరి ఆ రకంగానే ఇసుక విధానం కూడా ప్రజలందరికీ కూడా ఒక మంచి జరిగేటువంటి ఉద్దేశం. డెఫినెట్ గా ఈరోజు నిర్మాణ రంగం పుంజుకోవడం ద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఆదాయాలు ఉంటాయి, పన్నులు ఉంటాయి. ఎందుకంటే నిర్మాణ రంగం అంటే
గత వైసీపీ ప్రభుత్వంలోని మాకు చాలా ఇబ్బందులు పడ్డాం ఇసుక వల్ల కానీ, ఆ తర్వాత మాకు రావాల్సిన లద్దెల వల్ల కానీ భవన కార్మికులకి లద్దెలనే ఆగిపోయాయి. ఆ లద్దెలు కూడా దయచేసి గణబాబు గారు మా ఏరియాకి మాకు ఏమో లద్దెలు కూడా వచ్చేలాగా 5 సంవత్సరాలు బట్టి ఒక రూపాయి లద్దె పొందలేదు. దానివల్ల మేము చాలా ఇబ్బందులు పడ్డాము. డెలివరీలకు కానీ, సాగులకు కానీ, ఏదైనా మ్యారేజ్లు కానీ, కళ్యాణ కానీ ఏది రాలేదు మాకు. ఈసారి మాకు ఏదో అప్పుడు ఇచ్చిన హామీ మేరకు గన్నబాబు గారు మాకు ఏదో ఈవేళ మాకు ఇసుక తగ్గిస్తామని ఇది పెట్టారు. దానికోసం మేము బాగా పాత రేట్ల కంటే బాగా తగ్గించి మాకు ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం. అందరూ అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇవాళ వర్కర్లు అయితే ఇవాళ ఈ మధ్యలో కూడా పనులు లేక ఇబ్బందులు పడుతున్నాం. దానికోసం మాకు ప్రభుత్వం మారిన తర్వాత మాకు ఏదో బాగా న్యాయం జరుగుతుందని చూస్తున్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా భవన కార్మికులకి మేలు జరుగుతుందని మేము కోరుకుంటున్నాం.